సో ఇవాళ వీడియోలో మనం లివర్ నార్మల్ ఫంక్షనింగ్ ఏంటి, అసలు లివర్ ఏం చేస్తుంది, ఎక్కడ ఉంటుంది, దాని ఫంక్షన్స్ ఏంటి, అసలు అది ఎవరెవరికి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, దాని సిమ్టమ్స్, దాని ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవన్నీ తో పాటుగా ఒక చిన్న రెసిపీ మీరు ఇంట్లో చేసుకొని అది తాగొచ్చు. సో అది చేయడం వల్ల మన లివర్ ఏదైతే ఉందో అది రివర్స్ ఏజింగ్ అవుతుంది, దాంట్లో ఉన్న టాక్సిన్స్ అనేవి ఈజీగా ఎలిమినేట్ అయిపోతాయి. సో అది కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఫస్ట్ లివర్ ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అని అంటే, ఇది మన అబ్డోమెన్లో ఉంటుంది. ఆల్మోస్ట్ 1.5 కేజీకి ఒక 100 గ్రాములు తక్కువ 1.4 కేజీ నియరింగ్ ఉంటుంది ఒక ఫుట్బాల్ అంతా. సో అంత పెద్ద ఆర్గన్ అది. ఇది ఏంటి అని అంటే మీరు నమ్మరు, 500 దాదాపుగా 450 నుంచి 500 యాక్టివిటీస్ మన బాడీలో ఇది చేస్తుంది. దాని ఫంక్షన్సే అరౌండ్ 500 ప్లస్ ఉంటాయి. సో దీంట్లో మన డే టు డే లైఫ్లో మనకు అవసరం పడేవి మోస్ట్ ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఏదో మనం తెలుసుకుందాం. ఎందుకు ఫంక్షన్స్ మనం లివర్ యాక్షన్స్ తెలుసుకోవాలి అంటే, లివర్ అసలు ఏం చేస్తుంది దాని మెకానిజం తెలిస్తేనే దాని సిమ్టమ్స్ని మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలుగుతాం. ఈజీగా ఐడెంటిఫై చేసుకుంటే ఏంటంటే ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే క్రానిక్ స్టేజ్లోకి ల్యాండ్ అవ్వకుండా ఆగిపోతాం. ఏదన్నా సరే ఎప్పుడన్నా ఏదన్నా ప్రాబ్లం మనకి మైల్డ్గా ఉన్నప్పుడు ఎంత బాగా రెస్పాండ్ అవుతుందో ట్రీట్మెంట్కి, అది క్రానిక్ అయిపోయినాక అంత రెస్పాన్స్ ఉండకపోవచ్చు. సో అందుకనే early diagnosis is very important. అందుకనే ఇవాళ ఈ వీడియో మొత్తం చూడండి. సో ఈ 500 ఫంక్షన్స్లో ఇది మన లివర్. ఇందాక మనం అనుకున్నట్టు దాదాపుగా 1.4 kg ఉంటుంది ఒక ఫుట్బాల్ సైజ్ అంతా. ఇప్పుడు ఇదేంటి అని అంటే మన బాడీలో మనం తీసుకున్న ఫుడ్ ఉంటుంది కదా, సో మనం తీసుకుంటాం, ఇది మన నోరు కదా, మౌత్లోంచి మనం ఫుడ్ తీసుకుంటాం, అది ఫుడ్ పైప్ త్రూ ఎంటర్ అవుతుంది. స్టొమక్లోకి ఎంటర్ అయిన తర్వాత ఫుడ్ చిన్న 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 పార్టికల్స్ లాగా బ్రేక్ అవ్వడం జరుగుతుంది. అయిన తర్వాత ఇది డియోడినం అంటాం. ఈ డియోడినం నుంచి ఇవి చిన్న పేగులు, స్మాల్ ఇంటెస్టైన్ అంటాం. ఇక్కడ నుంచి ఇది పెద్ద పేగు అంటే లార్జ్ ఇంటెస్టైన్ అంటాం. ఇక్కడ నుంచి మలంలాగా బయటికి వెళ్ళిపోతుంది. ఇది మన జీర్ణక్రియ. మన నార్మల్గా మనం తీసుకున్న ఫుడ్, ఈ ఫుడ్ పైపు, స్టొమక్, డియోడినం, ఇది చిన్న పేగు, పెద్ద పేగు అనేది నార్మల్. ఇప్పుడు మన లివర్ ఎక్కడ యాక్ట్ చేస్తుంది అంటే ఇది ఇక్కడ ఉంటుంది మన లివర్. సో ఇది మన లివర్. మనం ఈ ఫుడ్ తీసుకున్న ఫుడ్ స్టొమక్లో ఓన్లీ చిన్న చిన్న పార్టికల్స్గా బ్రేక్ అవుతుంది. ఇక్కడ ఈ బ్రేక్ అయిన ఫుడ్ ఎంటర్ అవుతూ ఎంటర్ అవుతూ ఎప్పుడైతే స్మాల్ ఇంటెస్టైన్ వస్తుందో, చిన్న పేగులోకి వస్తుందో, అక్కడే మన పోషకాహారాలన్నీ మన బాడీ తీసుకుంటుంది. అది మినరల్ కానీ, వైటమిన్ కానివ్వండి, ప్రోటీన్ కానివ్వండి, ఇవన్నీ అబ్జార్బ్ అయ్యేది చిన్న పేగులోనే. సో ఇక్కడ అబ్జార్బ్ అయిన ఉంటాయి కదా అన్ని వైటమిన్స్, మినరల్స్, ఇవి ఒక ఆర్టరీ త్రూ మన లివర్లోకి ఎంటర్ అవుతాయి. రక్తనాళాల నుంచి ఆ పోషకాహారాలు అవన్నీ రక్తంలో కలిసి ఆ రక్తనాళాల త్రూ ఈ లివర్లోకి వెళ్ళడం జరుగుతుంది. సో మనం తీసుకున్న పోషకాహారాలు మన బాడీకి వెళ్ళాలి అంటే చిన్న పేగు, స్టొమక్ వీటికంటే కూడా మన లివర్ ఇంపార్టెంట్. ఎందుకంటే లివర్లోకి వచ్చిన తర్వాతనే అవి మన బాడీ మొత్తం సప్లై అవ్వడం జరుగుతుంది. సో అంత important and beautiful organ liver. So ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు మనం పొటాషియం తీసుకున్నాం, మెగ్నీషియం తీసుకున్నాం. ఇవి తీసుకున్న తర్వాత ఇవేం చేస్తుంది, హార్ట్కి ఇంపార్టెంట్. హార్ట్ ఒక మజిల్, ఒక కండరం. హార్ట్ ఎప్పుడైతే మన చెయ్యి ఎట్లా కండరమో మన హార్ట్ కూడా ఒక కండరం, హ్యాపీగా ఇట్లా కొట్టుకుంటుంటుంది, contraction, relaxation and pumping blood బయటికి. సో ఆ మజిల్ యాక్టివిటీకి పొటాషియం, మెగ్నీషియం కావాలి. సో హార్ట్ బాగుండాలన్నా లివర్ ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే మనం ఫ్యాట్ ఫుడ్, మనం ఏదైనా ఫ్యాటీ యాసిడ్ ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, ఆ ఫ్యాట్ కూడా ఇక్కడ నుంచి వెళ్తూ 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 ఎక్సెస్ ఫ్యాట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా లివర్కి వెళ్తుంది. అంటే మన బాడీలో కొలెస్ట్రాల్ ఫార్మేషన్కి కూడా లివరే ఇంపార్టెంట్. సో కొలెస్ట్రాల్ అనగానే మళ్ళీ నెగిటివ్ అనుకోకండి, కొలెస్ట్రాల్ is very important. మన బాడీలో హార్మోన్స్ అంటాం కదా, కొంచెం థైరాయిడ్ అటు ఇటు కాగానే అయ్యో థైరాయిడ్ వచ్చేసింది అని చెప్పేసి మనం భయపడిపోతాం. సో థైరాయిడ్ ఫంక్షన్కి కూడా లివరే కావాలి. థైరాయిడ్ హార్మోన్ యాక్టివ్గా మన బాడీలో కన్వర్ట్ అయ్యేది ఇక్కడే, దాని మెకానిజం ఇక్కడే జరుగుతుంది. సో థైరాయిడ్ హార్మోన్ బాగుండాలన్నా కూడా మనకి లివరే ఇంపార్టెంట్. అండ్ ఈ కొలెస్ట్రాల్ ఏమవుతుంది, మన బాడీలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కొలెస్ట్రాల్ ఫామ్ అవుతుంది కదా. ఇప్పుడు ఎక్సెస్ కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, ఇది మన లివర్ కదా. ఎక్సెస్ కొలెస్ట్రాల్ ఏంటి అని అంటే ఇక్కడ చిన్న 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 పైప్స్ లాగా ఉంటుంది, దాని త్రూ ఇది ఇక్కడే ఉంటుంది మన గాల్ బ్లాడర్. ఇవాళ రేపు మనం గ్యాల్ స్టోన్స్ ఇవన్నీ చాలా వింటున్నాం కదా, కోలిసిస్టెక్టమీ, స్టోన్స్ రాగానే కడుపులో నొప్పి రావడం, ఈ చిన్న గాల్ సంచి అంటారు, ఇది తీసేయడం. సో ఈ గాల్ బ్లాడర్ అనమాట. సో ఈ కొలెస్ట్రాల్ ఎంత కావాలో బాడీకి అంత తీసుకొని మిగతాదంతా అనవసరమైంది ఉంటుంది కదా, దాన్ని బైల్ రూపంలో, అది గ్రీన్ కలర్ ఉంటుంది, ఇది ఇక్కడ స్టోర్ చేస్తుంది. సో మనం ఎందుకు తెలుసుకోవాలి వాళ్ళ బైల్ గురించి, లివర్ గురించి కదా మనం మాట్లాడుతున్నాం అని అంటే, ఇప్పుడు ఇక్కడ ఫుడ్ ఎంటర్ అవుతుంది కదా, మన స్టొమక్ నుంచి ఇట్లా వెళ్తుంది కదా, ఈ గాలు సంచిలోంచి గాల్ బ్లాడర్ నుంచి ఇక్కడికి రిలీజ్ అవుతుంది ఆ ఫుడ్. మనం తీసుకున్న ఫుడ్ స్టొమక్లో ఫస్ట్ డివైడ్ అవుతుంది చిన్న చిన్నగా, అది ఇంకా చిన్నగా డివైడ్ అయ్యి ఇంకా మంచిగా చర్న్ అవ్వాలి అంటే ఈ బైల్ అవసరం. ఈ బైల్ ఉంటేనే మన ఫుడ్ డైజెషన్ అనేది ప్రాపర్గా అరుగుదల అనేది ఉంటుంది. బైలు లేనప్పుడు మన బాడీలో అరుగుదల అనేది ఉండదు, ఫుడ్ మనం తిన్నది యాజ్ it ఈజ్గా బయటకు వచ్చేస్తుంది. అండ్ ఆల్సో నొప్పి కూడా ఉంటుంది, ఎందుకంటే ఫుడ్ చిన్న చిన్న పార్టికల్స్కి అవ్వట్లే కదా, పెద్ద పార్టికల్స్ ఉన్నప్పుడు మన పేగులకు ఇబ్బంది అవుతుంది, అంత ఫాస్ట్గా మూమెంట్ ఉండదు, అవి స్ట్రక్ అయిపోతుంది ఇంటెస్టైన్స్ అనేవి. సో ఈ లివర్ అనేది ఇంకొకటి మనకి దెబ్బ తాకినప్పుడు బ్లీడింగ్ అవుతుంది కదా, మన బ్లీడింగ్ ఆగిపోవాలన్నా కూడా లివరే ఇంపార్టెంట్. ఎందుకంటే లివర్లోనే క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అనేవి రెడీ అవుతాయి. సో లివర్ దెబ్బతిన్నదనుకోండి, మనకి దెబ్బ తాకితే బ్లీడింగ్ ఆగదు, ఎక్సెసివ్గా బ్లీడ్ అవుతానే ఉంటాం. సో మరి అంత ఇంపార్టెంట్ ఆర్గన్ గురించి మనం కంప్లీట్గా తెలుసుకోవాలి. ఇవి మేజర్గా మనకు అవసరం. ఇంకా చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, బట్ ఇవాళకి ఈ ఇంత ఇంపార్టెంట్వి మనం తెలుసుకుందాం. సో ఓకే, ఇది ఫంక్షన్స్, నార్మల్ ఫంక్షన్స్. సో ఇప్పుడు ఇవి ఈ లివర్ ఏమైంది అంటే మన బాడీలో ఉన్న టాక్సిన్స్ తీసుకొని ఆ టాక్సిన్స్ అనేది బాడీ నుంచి ఎలిమినేట్ చేస్తుంది. సో ఒకవేళ లివర్ డ్యామేజ్ అవుతే ఫస్ట్ థింగ్ ఏంటంటే మన బాడీలో ఎక్సెస్ టాక్సిన్స్. సో టాక్సిన్స్ ఉన్నాయి అయితే ఏంటి అనుకుంటే ఏంటంటే మన బ్లడ్లో కానీ టాక్సిన్స్ ఉంటే స్కిన్ మీద ఇచ్చింగ్స్ వస్తాయి, స్కిన్ మీద ర్యాషెస్ వస్తాయి, ఫేస్ మీద ఎక్సెసివ్ యాక్నే, చాలా యాక్నే వచ్చేస్తాయి పీరియాడిక్గా రెగ్యులర్గా టాక్సిన్స్ వల్ల. ఇంకొకటి ఏంటి అని అంటే మనం తిన్న ఫుడ్ బైల్ అనుకున్నాం కదా ఇందాక, అది ఫుడ్ని డైజెస్ట్ చేస్తుందని మాట్లాడుకున్నాం. మరి లివర్ డ్యామేజ్ అయిపోయింది, బైల్ ఉండదు మన బాడీలో, అరుగుదల ఉండదు, పోషకాహారాలు ఉండదు, మాల్ నరిష్మెంట్, బాడీలో ఉన్న ప్రతి సెల్ వీక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే కొలెస్ట్రాల్ ఫామ్ అవ్వదు, ఒకవేళ ఫామ్ అయినా కూడా ఎక్సెస్గా ఫామ్ అయిపోతుంది, ఆ రక్తనాళాలన్నీ దెబ్బతింటాయి. ఇంకోటి ఏంటి అని అంటే ఈ లివర్ వాపు వస్తే పెద్ద ఆర్గన్ కదా, ఆల్మోస్ట్ కేజీన్నర అని మాట్లాడుకున్నాం ఇందాక, అది పక్కనున్న చిన్న చిన్న ఆర్గన్స్ని పుష్ చేస్తుంది పైకి, పక్కన ప్రెషర్ క్రియేట్ చేస్తుంది. దానివల్ల రెగ్యులర్గా కడుపులో నొప్పి రావడం, ఇందాక మనం అనుకున్నట్టు స్కిన్ మీద ఇచ్చింగ్ రావడం, ఇట్లాంటివన్నీ మోస్ట్ కామన్ సిమ్టమ్స్. ఇదే కాకుండా అలసట, ఎప్పుడు అలసట ఉంటుంది రెగ్యులర్గా. ఒకవేళ మీకు అలసట ఉంది, రెగ్యులర్గా మీరు ఫెటిగబిలిటీ ఫీల్ అవుతున్నారు అంటే ఒకసారి బ్లడ్ టెస్ట్ చేసుకోవడంతో పాటు ఇది లివర్ టాక్సిన్ detox చేసుకోవాలి. లివర్ detox చేసుకుంటే ఆటోమేటిక్గా మీ అలసట అనేది తగ్గిపోతుంది. ఇంకా యాక్చువల్లీ లివర్కి మనం పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదు, డైలీ ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్, మంచిగా ఫుడ్, నిద్ర ఉంటే సరిపోతుంది. బట్ అస్సలు చేయకూడనివి ఏంటి అని అంటే ఆల్కహాల్. ఎందుకంటే ఆల్రెడీ మనం తిన్న ఫుడ్, ఆల్రెడీ మనం తీసుకున్న ఫుడ్ని డైజెస్ట్ చేయడానికే లివర్ కష్టపడుతుంది. మనం ఆల్రెడీ ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్ పెద్ద ఆర్గానిక్ కూడా ఏం కాదు, ఎక్కువ పెస్టిసైడ్స్తో గ్రో చేసింది. సో ఆ కెమికల్స్ అన్నీ ఇదే తీసుకోవాలి. అండ్ మనం ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ తీసుకున్నప్పుడు కూడా లోడ్ లివర్ మీదనే పడుతుంది. దానికి తోడు మనం ఆల్కహాల్ అట్లాంటిది ఎవరన్నా తీసుకుంటే పని చేయాల్సిన దానికంటే కూడా అది 10-20 టైమ్స్ ఎక్కువ వర్క్ చేయాల్సి వస్తుంది. So 50 wear and tear mechanism. ఇప్పుడు మీ దగ్గర ఒక కారు ఉంది, పక్కింట్లో ఒక కారు ఉంది, మీరు డైలీ 1000 కిలోమీటర్స్ డ్రైవ్ చేయండి, వాళ్ళు డైలీ 100 కిలోమీటర్స్ డ్రైవ్ చేస్తారు. సో ఫస్ట్ ఎవరి టైర్స్ అరుగుతాయంటే మనదే అరుగుతుంది. సో అట్లనే లివర్ కూడా ఆల్రెడీ అది నాన్ స్టాప్గా త్రూ అవుట్ లైఫ్ మనం బ్రతుకున్నంతకాలం ఎవ్రీ సెకండ్ వర్క్ చేస్తుంది. దానికి తోడు మనం ఆల్కహాల్, సిగరెట్ స్మోకింగ్, ఇది కూడా ఈక్వల్లీ డేంజరస్. ఎందుకంటే మన బాడీలో టాక్సిన్స్ అనేది లివరే తీసేయాలి. స్మోక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ లివర్ లోపల ఉన్న చిన్న చిన్న సెల్స్ ఉంటాయి కదా, ఇవి డెడ్ అయిపోతాయి. అవి డెడ్ అయిపోవడం వల్ల వాటికి తొందరగా అది వీక్ అయిపోతుంది. లివర్ వీక్ అయిందంటే ఈ 500 ఫంక్షన్స్ ఎఫెక్ట్ అవుతాయి. సో మనిషి హ్యాపీగా 60, 70, 8 ఇయర్స్ బ్రతకాల్సిన మనిషికి చాలా 35, 40 యంగ్ ఇయర్స్లోనే వాళ్ళకి లివర్ టాక్సిసిటీ పెరిగిపోతుంది. వాళ్ళకి ఎప్పుడు కడుపులో నొప్పి, వామిటింగ్ వచ్చిన సెన్సేషన్, క్లారిటీ ఉండదు. సో యాక్చువల్లీ ఏమంటే ఆల్కహాల్స్కి క్లారిటీ ఉండదు, బట్ నో, ఈ లివర్ ఆల్కహాల్ వెళ్ళి లివర్ని డ్యామేజ్ చేయడం వల్ల ఆ కన్ఫ్యూజన్, ఆ క్లారిటీ లేకపోవడం అనేది వస్తుంది. బ్రెయిన్ ఫాగ్ అని అంటాం, అంటే ఆలోచన రహిత స్థితి, వాళ్ళకి ఆలోచించేంత కెపాసిటీ ఉండదు. ఇంకొకటి ఏంటి అని అంటే ఇప్పుడు కామన్గా అవుతున్నది, ఇప్పుడు చాలా మటుకు రిపోర్ట్ అవుతున్న కేసెస్ అంటే సప్లిమెంట్స్, మన ఎక్సెసివ్గా వైటమిన్ సప్లిమెంట్స్ తీసుకోవడము. సో ఎక్సెసివ్గా సప్లిమెంట్స్ ఏంటి అని అంటే మనం తీసుకున్న పారాసిటమాల్ కూడా వెళ్ళాల్సింది లివర్కే. ఆ పారాసిటమాల్ వర్క్ అవ్వాలన్నా కూడా అది బ్లడ్ త్రూ వెళ్ళాల్సింది లివర్కే. లివర్కి వెళ్ళినప్పుడే ఆ పారాసిటమాల్ ఎఫెక్ట్స్ అనేవి మన బాడీలో తెలుస్తాయి అన్నమాట. అట్లాంటిది మనం day to day every day B12కి ఒక సప్లిమెంట్, డీకి ఒక సప్లిమెంట్, ఏకి ఒక సప్లిమెంట్ అని చెప్పేసి రెగ్యులర్గా సప్లిమెంట్స్ తీసుకోవడం ఏంటంటే లివర్ మీద లోడ్ ఎక్కువ అవుతుంది. సో ఇవి మూడు అసలు చేయొద్దు. చేయకపోతే అట్లీస్ట్ మన లివర్ని ఉన్నంతలో మనం డైట్ తోటి మనం detox చేసుకోవచ్చు. సో మనం ఇవన్నీ మాట్లాడుకున్నాం. సో అయిపోయింది ఇక్కడికి. ఇప్పుడు ఇందాక మనం ఒక చిన్న రెసిపీ త్రూ which మీరు ఇంట్లోనే లివర్ని detox చేసుకోవచ్చు. సో liver detox రెసిపీ ఏంటి అని అంటే గ్రీన్ జ్యూస్. సో ఇది ఏంటి అని అంటే జస్ట్ ఒక 250 ml everyday night. So ఇది అందరు తీసుకోవచ్చు. మీరు 2 వీక్స్కి ఒకసారి, 3 వీక్స్కి ఒకసారి ప్రతి ఒక్కరు నార్మల్గా ఉన్న వాళ్ళు, మాకు ఎట్లాంటి ప్రాబ్లం లేదు అన్న వాళ్ళు కూడా, ఎందుకంటే డ్యామేజ్ మన లివర్ ప్రాసెస్ అనేది ఆన్ గోయింగ్, అది ఎప్పుడు రెస్ట్లో ఉండదు. సో మనం జస్ట్ అట్లా detox చేసుకోవడానికి మంత్లీ వన్స్ కూడా ఒక 3-4 డేస్ తీసుకోవచ్చు. లేదు ఆల్కహాలిక్స్ ఉన్నారు, చాలా ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తారు, చాలా హెవీగా స్మోక్ చేస్తారు, సప్లిమెంట్స్ తీసుకుంటారు అనే వాళ్ళు కూడా ఇది ఆల్మోస్ట్ వీక్లో 5 to 6 times చేయాల్సి ఉంటుంది. లేదు మీరు ఎక్కడికైనా రెగ్యులర్గా ట్రావెల్ చేస్తున్నారు, ఒక 15 డేస్ ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చారు, ఎక్కువ ఆయిలీ ఫుడ్ తీసుకోవాల్సి వచ్చింది అన్నప్పుడు కూడా ఫాలోడ్ బై ఒక 3-4 డేస్ ఇది చేసుకుంటే కూడా లివర్ మీద లోడ్ అనేది తగ్గుతుంది. సో ఇదేంటి అని అంటే దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఏంటి అని అంటే కుకుంబర్ అంటే కీరా, ఇంకోటి ఏంటి అంటే ఒక చిన్న జింజర్ పీస్, ఇంకోటి కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం మింట్ అంటే పుదీనా. ఇవన్నీ ఏంటంటే గ్రీన్స్కి ఎప్పుడన్నా సరే లివర్ని detox చేసే కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. దీనికి ఇవన్నిటికీ యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే ఇందాక మనం అనుకున్నట్టు వాపు అంటే లివర్ సెల్స్లో ఉన్న వాపు తగ్గించే కెపాసిటీ వీటికి ఎక్కువ ఉంటుంది. ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ. అండ్ వీటి అన్నితో పాటు ఒక హాఫ్ లెమన్ ఒకటి ప్లస్ వాటర్ ఒక 200 ml water తీసుకొని 200 ml water తీసుకొని ఇవన్నీ యాడ్ చేసి గ్రైండ్ చేసేయండి. సో ఒక గ్లాస్ జ్యూస్ వస్తుంది. ఒకవేళ మీకు టేస్ట్ కోసం కావాలంటే ఒక pinch of salt, very little, అది కూడా హిమాలయన్ రాక్ సాల్ట్ తీసుకోండి. నార్మల్ మనం డైలీ యూజ్ చేసే సాల్ట్ తీసుకోకండి, సైంధవ లవణం తీసుకోండి. సో ఇవన్నీ ఏంటి అని అంటే ఇందాక మనం అనుకున్నట్టు మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేసి వచ్చినా, ఆయిలీ ఫుడ్ ఎక్కువ తీసుకున్నా, ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసినా, స్మోక్ చేస్తున్నా, లేదంటే నార్మల్ detox కూడా మీరు అందరూ ఇది యూజ్ చేయొచ్చు హ్యాపీగా. ఇది వాడినప్పుడు ఏంటి అని అంటే ఒక 3 days at least రెగ్యులర్గా వాడితే మనం తినే ఫుడ్ వల్ల ఏదైతే ఇది వీక్ అవుతుంది కదా, మనం దీన్ని నరిష్ చేస్తున్నాం అంటే దానికి ఫుడ్ లివర్కి స్పెసిఫిక్గా ఫుడ్ ఇస్తున్నాం అనమాట. సో ఇది ఏంటి అని అంటే మీరు అన్ని ఫుడ్స్తో కలిపేస్తే దాని ఎఫెక్ట్ ఉంటుంది డెఫినెట్గా, బట్ దాన్ని తగ్గుతుంది ఎఫెక్ట్, అంత ఎఫికసీ ఉండకపోవచ్చు. సో మీరు ఏం చేస్తారంటే ఇది తీసుకునే ఒక 1-2 అవర్స్ గ్యాప్ పెట్టండి ఏ ఫుడ్ కన్నా సరే. మీరు డిన్నర్ ముందు, ప్రిఫరబుల్లీ డిన్నర్ ముందు తీసుకోండి. సో డిన్నర్కి దీనికి అట్లీస్ట్ ఒక 1-1.5 అవర్ గ్యాప్ పెట్టి తీసుకుంటే ఏంటంటే అప్పుడు స్టొమక్ ఖాళీగా ఉంటుంది. సో ఇది తీసుకున్నప్పుడు బెటర్ అబ్జార్ప్షన్ అవుతుంది. మన ఇంటెస్టైన్స్లో దానికి ఉన్న న్యూట్రియన్స్, దానికి ఉన్న కేపబిలిటీస్ ఏంటంటే బెటర్గా అబ్జార్బ్ అయ్యి తొందరగా liver detox అవుతుంది అనమాట.